ఎందుకురా, ఏమైంది ఇంత లేట్ వచ్చినావు?
మా పిల్ల దగ్గరకు పోయొచ్చిండ్రా.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి అడుకోవద్దని? ఎవరన్నా కంటపడ్డావనుకో నీ బొక్కలు తుక్కి ఎత్తారు.
ఆ పిల్ల కోసం నా పానమైన ఇచ్చేస్తారా?
వద్దన్నా, నిన్ను నమ్ముకొని నీ కుటుంబం ఉన్నది, పానం మొదలు తిరిగేస్తుందా?
నీ అవ్వ నువ్వు మారవురా. మనం దావత్కి వచ్చినాం, మంచిగా ఎంజాయ్ చేసి పోదాం.
అంతే అన్నా.
వచ్చినమా తిన్నామా పోయినామా పన్నమా కాదు, ఇక్కడ మొత్తం రచ్చ రచ్చ చేయాలి అలా.
మీలాంటి ఫ్రెండ్స్ ఉండాలిరా, మైండ్ మొత్తం రిఫ్రెష్ అయింది.
తమ్ముడు మంచిగా తిందాం, తిన్నది అరగాలంటే ఆటలు ఆడాలి.
సరే ఆడదాం, ఫస్ట్ ఆకలి అవుతుంది తిందాం.
పెద్ద కడిపే, సరే అయ్యు తిందాం. తమ్ముడు ఫస్ట్ నాకెత్తవా అనికెత్తవా?
ఓలకైతుందన్న, నువ్వు అన్ననే ఈడన్ననే, ఇక తీసుకొని తిను.
సాల్తీ ఆ రెండు ముక్కలు నీకు యాలు.
ఎందుకురా తినని, గోస పోసుకోవద్దురా అట్లా. తిను తమ్ముడు, నీకెంత కావాలో వేసుకుని తిను.
A few moments later.
తమ్ముడు ఇంకేం చెప్తున్నావు, మొదలుపెట్టు.
ఏం మొదలు పెట్టాలన్నా?
మనకి ఫస్ట్ తాడు కావాలి, తాడు గుంజుడు ఆడదాం.
ఇదే మంచి ఛాన్స్, ఇన్ని లేవట్టుకుంటే ఎత్తేయాల.
తాడు తెమ్మంటే మా ఆలోచిస్తాడు.
ఇప్పటికిప్పుడు తాడు దొరకాలంటే ఏడ దొరుకుతుందన్నా?
మనకెందుకు దొరుకుతుంది, పోయి తీసుకొని రావాలి. పోనాడు తీసుకొని రాపో.
సరే తీసుకొత్తా. ఈడు నన్ను ఎంత గోస పోసుకుంటుండు, నన్నే అరే అంటాడా, నన్ను కొడతా అంటాడా? ఇలా ఆట ఆడుకుంటాన్ని. ఏ తాడు తీసుకుపోవాలి ఇప్పుడు? ఏ తాడు అయితేంది, ఇది తీసుకుపోతా. ఈ తాడు గుంజుడు ఎట్లా ఆడతారన్నా?
ఏం లేదురా, ఈ గీత కటొక్కలు ఇటొక్కలు ఉండాలి, తాడు బట్టి గుంజాలి. ఎవరైతే గీత దాటి వస్తారో అలా అవుటు.
ఆ ఆట మంచిగుంటుందన్నా?
మంచిగానే ఉంటదిరా, కానీ ఓడిపోయిన వాళ్ళకి అంగం పెట్టి టపా టపా 10 గుద్దులు గుద్దాలి.
అబ్బో అద్దా అన్నా.
భయపడకురా, మెల్లైనా గుద్దుతా గాని. ఒక పని చేయరా మరి, శివాజీ నువ్వు ఒక దిక్కు నూర్రి, నేను ఒక్కరిని ఒక దిక్కుంటా.
ఆ సరే అన్నా.
హే మీరు ఆడుకోర్రా, నేను ఆడా, కొంచెం పడుకుంటా ఇక.
ఈడొక్కడు ఎప్పుడు చూసినా తింటా పంట అంటాడు. అరే తమ్ముడు మనం ఆడదాం పట్రా.
సరే అన్న, ఇక పట్టుకో.
తమ్ముడు ఇటారా ఇట్రా. అరే తమ్ముడు ఇటు జరు, ఆడ కాసొక్కలు ఉంటాయి, ఇటు జరు. రెడా, 1 2 3.
అబ్బో గీత దగ్గరికి వచ్చిన.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా?
తమ్ముడు.
అన్నా.
కొంచెం చూసుకొని ఆడితే అయిపోతుంది కదా, కొంచెం చూసుకొని ఆడు.
తమ్ముడు, నేను లూజ్ లూజ్ పట్టుకున్న తాడు, నేను చూడ ముందుకే ఇగ్గుతే ఎట్లా?
అన్నా, నువ్వు లూజు పట్టినావు వాళ్ళకి తెలిసే, కావాలంటే మళ్ళీ ఆడదాం.
ఏ అద్దు గాని వేరే ఆట ఆడదాం.
సరే అన్న, ఏ ఆట అయినా ఆడదాం.
పానాడు, ఈ ఆర్డర్ ఎట్లా గెలిచేది నేనే గాని. ఏ లేవురా లేవు, ఈ ఆట మస్తుంటది చూద్దు లేవు.
పడుకోనియ్యరారా.
తమ్ముడు, ఇదే గీత, నువ్వు ఆ బండలు దాటద్దు, నేను ఆ కమ్మలు దాట.
సరే అన్న.
ఫస్ట్ నువ్వురా.
కబడ్డీ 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 కబడ్డీ.
ఇన్ని ఆ ముళ్ళలు ఎత్తెత్త గాని.
కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
అవుటారా?
Out అన్న, అవుట్ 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 అవుట్.
ఇన్ని గుంజుకపోయి ముళ్ళల్లో పడేద్దాం అనుకుంటే నన్నే కొడతాడా? మళ్ళరారా మళ్ళరా.
ఇప్పుడు నువ్వు రావన్నే, నేను వచ్చినా అయిపోయింది.
ఆరా, వచ్చిన వాళ్ళు మళ్ళా మళ్ళీ అత్తరారా? వచ్చిండు, ఇప్పుడు నువ్వో.
అవునరా. రే నువ్వు రారా, ఏం కదా నేను చెప్తున్నదా.
కబడ్డీ కబడ్డీ.
నన్ను చేయబట్టి కొడతావా? నీ చెయ్యి కొడతాగు.
అవుటారా? మళ్ళీ అవుట్ అయినావా?
ఈడొక్కడు దెబ్బ తాకితే మళ్ళీ అవుటా అంటుండు. ఫస్ట్ చెంప, ఇప్పుడు కాలు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
మళ్ళీ అవుట్, మళ్ళీ అవుట్, మళ్ళీ అవుట్. రెండు సార్లు అవుట్ అయినావు నువ్వు, రెండు సార్లు.
అరే ఆగు రాగు, ఇప్పుడు నేనత్తా.
రా అన్న రా.
ఇప్పుడు ఈడు హాస్పిటల్ పోవాలి. రేయ్, అరే అవుట్ రా, అరే అరే ఆపురా, అరే అవుట్ రా, అరే అరే ఆగురా, అరే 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 ఆగురా, అరే ఆగురా, అరే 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 ఆగురా.
అరే గాని అవుటా? 10 లెక్క పెడతా. 1 2 3 4 5 6 7 8 9 10.
ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నది. అన్న, ఇంకేమన్నా ఆట ఆడదామా మళ్ళా?
ఈరోజుకి వెళ్తే రేపు ఆడదాం.
నీ ఇష్టమే నా ఇష్టం అన్నా.
లేవురా లేవు, దా పోదాం పారి.
ఇంకేం అర్థమైతలేదా? నా ఒళ్ళంతా పచ్చి పుండైంది. అయినా నా బాధ ఆనకేం తెలుస్తుంది.
సలన్నా రేపాడదాం అన్న, రేపాడదాం అన్నాడుగా, రేపాడదాం.
ఈయన గట్టి వార్నింగ్ ఇవ్వాల. రేపు చెప్తా ఈ సంగతి.
ఏమైందిరా గింత తొందర లేచినావు? ఇంకొంచెం పండుకో.
నీకోటి చెప్పాలి నాన్న.
ఒకటేందిరా, నీకు ఇష్టం ఉన్నాయని చెప్పు.
మొన్న మన ఇంటికి వచ్చిన అతను నన్ను లవ్ చేస్తున్నాను ఎంటబడుతున్నా అన్న.
నేను అప్పుడే అనుకున్నా ఆ కొడుకు పని అయిపోయింది.
వద్దు నాన్న, ఏం చేయకు, అతనంటే నాకు కూడా ఇష్టమే.
ఈ రోజు నుంచి నా కూతురే కావు నువ్వు.
నానా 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 నానా, నాకే అర్థం కావడం లేదు. నాకే తెలియకుండా అతన్ని నేను లవ్ చేస్తున్నానా?
చెప్పురా తల్లి, ఏమో చెప్తాన్నావు?
ఏం చెప్పాలి, ఎట్లా చెప్పాలి?
అమ్మ నవ్య చెప్పు.
ఏం లేదు నాన్న, కొంచెం జ్వరం వచ్చినట్టుంది, టాబ్లెట్లు ఏమన్నా తెస్తావేమో అని.
ఫోన్ చేసినప్పుడు చెప్తే అయిపోతుండే కదా, నేను అదే సైడ్ ఉన్నా. సరే తీసుకొత్తది.
ఎందుకురా శివాజీ ఈ మధ్యన బగ్గ బక్కగా అవుతున్నావు? సరిగ్గా అన్నమే తింటలేవు, బగ్గ బక్కగా అవుతున్నావు.
ఎందుకో తినబుద్ధి అవుతలేదమ్మా, తిన్నా కానీ నోరు సయ్యత్తలేదు. నువ్వు తినబెట్టినప్పుడే నాలుగు బుక్కలు ఎక్క తిన్నా. నాది నేను తిందామంటే నచ్చుతలేదమ్మా.
అట్లెందుకు అంటున్నావురా? తినే టైములనే తినాల, మంచిగా పెరుగుతారు. ఇదే వయసులో పెరిగేది. చిన్నగా ఉన్నప్పుడు అయితే నేను తినబెట్టినా, ఇప్పుడు నువ్వు పెద్ద పెరిగినావు కదా, నేను తినబెట్టినా కానీ నీకు పెయిన పట్టది. ఓలిచ్చుకాలు తింటేనే మంచిగా కడుపు నిండుతుంది.
సరే అమ్మా.
ఈరోజు నేను తినబెడతా, కానీ రోజు నువ్వే తినాలా, సరేనా?
వాడు మంచోడో కాదా అర్థం కావడం లేదు. వాడు ఎసుంటోడా అని ఎట్లా తెలుసుకోవాలి? వానితో 10-20 రోజులు మాట్లాడితే తెలిసిపోతుంది, కానీ వాని ఫోన్ నెంబర్ లేదు కదా.
అరే తమ్ముడు, ఎటు పోతున్నావురా? అరే ఆగకుండా పోతున్నావేంద్రా?
అన్న నమస్తేనే.
పెద్దను అయిపోయినవురా నువ్వు. నిన్ననే గంత మంచి ఆటలు ఆడుకుంటుంగారా. ఇట్లా కలిసినప్పుడు పలకరిస్తే ఏమైతుందిరా?
ఎక్కడికి పోతే అక్కడ దెయ్యం లెక్కన పడ్డాడు వీడు. ఏ లేదన్నా, నువ్వు కనిపిత్తలేవు, అందుకోసం మందులు ఇత్తలేను.
చెట్టు అంత మనిషిని కనబడతలేనా?
నా మానం తీస్తానికి ఇట్లా మాట్లాడుతున్నావారా? లేదంటే నీ కళ్ళే మంచి లేవా? ఆనాడు హాస్పిటల్ చూపిత్తపా.
నా కళ్ళు మంచిగా ఉన్నాయే, కింది చూసుకుంటూ నడిచిన. ఎవరైనా రోడ్డు చూసుకుంటూ నడతారు, నేను కూడా గట్టిన నడిచిన.
అంటే పక్క పంట ఎవరివైనా సప్పుడు ఏమన్నట్టు. ఇప్పుడు ఒకవేళ బండచ్చి గుద్దిందనుకో అప్పుడేం చేస్తావురా?
అన్నిసి పెడతానే లేబట్టి కిందెత్తేసి కసకస తొక్కి గుద్ది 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 ఎత్తెత్తా.
ఈడు కూడా నా లెక్కనే కిరిమిగాడు ఉన్నాడు. సరే మరి ఎటు పోతున్నావురా?
ఎట్లేదన్నా, అట్లా రోడ్డు మీదకి పోయేస్తా.
కల్లా గిట్ల పోయావు, కల్లా పోకు, తన్నులు తినరాకు. కొట్టుకున్నుడు తన్నుకున్నుడు లొల్లీలు గొడవలు ఎందుకురా తమ్మి మనకు? తాగబోతే తినబోతే మంచోళ్ళ సోపతి పట్టాలా, నా సోపతి పట్టు, ఒక రేంజ్ లో బతావు నువ్వు.
సరే అన్నా.
మంచోళ్ళ సోపతి పడితే విలువ దొరుకుతుంది తమ్ముడు, లట్టుగాని పొట్టుగాని సోపతి పడితే విలువ దొరకది.
అవునన్నా, నువ్వు చెప్పింది కరెక్టే. ఆ లట్టుగాడు పొట్టుగాడు ఎక్కడ ఉంటాడో చెప్పు, అలా సోపతి నేను మట్ట.
ఓర్ని అక్క, లట్టుగాడు పొట్టుగాడు అంటే అలా పేర్లు కాదు మనుషులు కాదురా. లట్టుగాడు పొట్టుగాడు అంటే చెడ్డోళ్ళు అని అర్థం, చెడ్డోళ్ళ సోపతి పట్టక అంటున్నా.
ఓ గట్లన్నా, ఆ పోరాలు ఎక్కడ ఉంటారో అలా సోపతి నేను మట్టను అనుకుంటున్నా.
ఇప్పుడైతే ఎటు పోతలేవుగా మరి, దా అట్లా పోయేద్దాం.
ఏంరా గిట్లా వచ్చిర్రు? అగో తమ్ముని కూడా తీసుకొచ్చినవా? అమ్మా నిన్ను ఒక తమ్ముడు అని చెప్పలేనా? ఇగో ఈ తమ్ముడే.
ఈయన తమ్ముడా?
తమ్ముడు అడ కూసోరా, బండల మీద కూసోరా.
ఎడవుకోవాలన్నా?
ఇక మీద కూసోపోరా, మంచిగా ఉంటది, మీద కూసోపో.
ఏ ఇక్కడనే మంచిగుందన్న, ఇక్కడనే ఊరుకుంటా.
ఆంటీ మీరు ఎందుకు తినిపిస్తురు? అడే మన చిన్న పోరడా? ఆరా నీకు తినత్తలేదా? చిన్న పోరన్ లెక్క ఎత్తవేందిరా అంతా?
పిల్లలు ఎంత పెద్ద పెరిగినా గానీ మాకు చిన్న పిల్లలు నానా ఎప్పుడు. కాకపోతే అప్పప్పుడు తినబెడితే వాళ్ళు సంతోషపడతారు అన్నట్టు.
కరెక్టే ఆంటీ, మా అమ్మ కూడా అట్నే తినిపిస్తా అంటది. కానీ నేనే అద్దు నేనేమన్నా చిన్నపిల్ల అన్నా అని అంటా. కానీ మీరు ఇప్పుడు ఇట్లా చెప్పినాక నాకు కూడా తినాలనిపిస్తుంది ఆంటీ.
అవునా నాని, నేను కూడా మీ అమ్మ లెక్కనే కదా, నేను తినబెడతారా? దా తిందురా.
సరే ఆంటీ. ఆంటీ ఆని కూడా తినబెట్టుర్రి. అరే రారా తిందుదా.
నాకు అద్దు, నాకు అద్దా అంటే, నాకు అద్దా అంటే.
ఆరా మేము తిన్నది నువ్వు తిన్నావా? అంటే మేము పిసోళ్ళం, నువ్వు మంచోనివా? మనం అందరం మనుషులం రా. నాడు సగం నోరు మూసుకొని తిను.
ఏం కాదు నాని, పటు, ఇగో తిను, పటు నాని, పటు పటు.
ఏమైందిరా నీకు? రెండు అందుకోమంటావా మరి? మూతి గట్టి ఎందుకు దొరకబడుతున్నావు? తినత్తలేదా? సగ తిను.
నువ్వేగా అన్న నోరు మూసుకొని తినని చెప్పినావు, అందుకోసమే నోరు మూసుకున్నా.
ఎద్దుకెద్దు వేరి నువ్వు మైండ్ పెరగలేదారా? ఒక రకంగా చెప్తే ఒక రకంగా అర్థం చేసుకుంటున్నావేందిరా? ఇన్ని రోజులు గడ్డి తిని బతికినవా, అన్నం తిని బతికినవారా? నీకేం చెప్పినా గోసనే ఉందేందిరా?
నువ్వేగా అన్న నోరు మూసుకొని తినని చెప్పినావు. నువ్వు చెప్పింది విన్నా తప్పే, వినకున్నా తప్పే. ఎటు చేసి నా వెనుక తప్పు తీసుకొస్తున్నావు నువ్వు. ఎన్ని రకాలు చేసినా కానీ నా వెనుక తీసుకొస్తున్నావు.
పోంతీ నాన్న, తెలుతదెంత తెల్లదెంత లొల్లులు పెట్టుకోవద్దు, తిన్.
అమ్మా నాకు యాలిగా, మీరు ఇగో వీళ్ళిద్దరికి తినబెట్టు, నేను నాకు రోడ్డు మీద పని ఉంది, నేను పోయేస్తా.
ఆరా నీకోసం మీ మత్తే మమ్మల్ని సేటు పోతున్నావేందిరా?
తొందరగానే వస్తారా?
అరే ఇప్పుడు నోరు వేసి మంచిది తిను, మళ్ళీ ఇంకేమైనా చెప్పాలా?
సరే అన్న మంచిది తింటా. ఆంటీ తినబెట్టుర్రి.
చూస్తే పెద్దోని లెక్కున్నావు, నీ వయసు ఎంత ఉంటుంది నాన్న?
గొడవైనా సరే దెబ్బలు తిన్నా మంచిదే, ఎట్లయితే అట్లా మీదికే పోతే ఇక. ఎప్పటికైనా తెలిసేది, అదేదో ఇప్పుడు తెలిస్తే ఏమవుతుంది? మా అంటే కొడతారు, చంపినా సరే ఇక.
ఏయ్, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు? ఇది కూడా కలనే, ఏదేదో ఊహించుకుంటున్నా.
స్వీటీ.
చెప్పురా, ఏం కావాలి?
నువ్వే కావాలి.
ఇది నిజమేనా?
ఎందుకు ఇస్తున్నావు స్వీటీ?
నీకేమైనా పిస్తానా? మా నాన్న చెప్తే చంపేస్తాడు.
పర్లేదు స్వీటీ, నీకోసమే కదా, పోతే పోతా.
అరే నీకేమైనా మెంటలారా? సావంటే ఆసమాష అనుకుంటున్నావా? బతికి సాధించాలని సచ్చి సాధిస్తా అంటావు.
నీకోసం ఏదైనా సాధిస్తా, నువ్వు ఇష్టపడితే బతికి సాధిస్తా, లేకపోతే సచ్చి సాధిస్తా.
చెప్పురా, ఎంతసేపు ఆలోచిస్తావు?
30, 40, 30, 40.
చెప్పురా చెప్పు. 40 ఏళ్ళు ఉంటాయి, 50 ఏళ్ళు ఉంటాయి అని చెప్పు. ఆంటీ ఆయనకి 19-20 ఏళ్ళు ఉంటాయి గంతే, నాకన్నా చిన్నోడే. ఆరా ఎప్పుడు ఆధార్ కార్డు చూసుకోలేవారా? చిన్న చిన్న పోరగాళ్ళు అలా ఏజ్ చెప్తారు, నీ ఏజ్కి ఏమైందిరా?
కరెక్ట్ డేటు తెలియదే, అందుకోసమే చెప్తలేను.
చూస్తే అర్థమైతలేదా ఆంటీ? పాపం ఏం తెలియదు, అమ్మాయి కొడు ఎడ్డోడు పాపం.
ఇంత తినురు నాన్న, కొంచెమే ఉంది, లాస్ట్ బుక్కనే తినాలి నాన్న.
ఏమైందంటే నీ ముఖం కొంచెం డల్లుగున్నది.
అని గురించి ఆలోచిస్తే నీ మనసులో మనసు అయితలేను నాని, ఆడేమవుతాడేమో అని భయమే ఎక్కుంది నాకు.
ఏమైందంటే ఎందుకు ఇంతగానో భయపడుతున్నారు మీరు?
ఏం లేదురా, శివాజీ గారు ఒక అమ్మాయిని లవ్ చేస్తుండు. అట్లా లవ్ చేసుడు అమ్మకి నచ్చుతలేదు.
ఎందుకంటే పిల్ల అందంగా లేదా?
అందం ఎవరికి కావాలి నాన్న, గుణం మంచిగుంటే చాలు. ఈ రోజులల్లా డబ్బు ఇల్లు ఉన్నోళ్ళకే ఇత్తుండ్రు, మాకెవరిస్తారు నాని?
ఒకళ్ళ పొట్టగొట్టి ఒకళ్ళ మోసం చేసి పైకొచ్చిన వాళ్ళం కాదు నాని. మేము నిజాయితీగా కష్టం చేసుకుని బతికేటోళ్ళం. మాట్లాంటోళ్ళు పైకి రావాలంటే కొన్ని రోజులు టైం పడుతుంది నాని. మేము పేదోళ్ళమని ఎవరైనా చూస్తారు, కానీ మా మనసు ఎవరికి తెలుస్తుంది నాని. నా కొడుకు బంగారం, కానీ నా కొడుకు మంచోడని వాళ్ళకేం తెలుసు నాని. కొడతారో తిడతారో భయం పడుతుంది నాకు.
ఆంటీ, వీడు మళ్ళీ అక్కడికే పోయిండు కదా?
ఇంకెక్కడికి పోతాడు నాని, ఆమె ప్రేమలో మునిగిపోయిండు కదా, అక్కడికే పోతాడు. ఆ దేవుడే మార్చాలి గాని.
ఆంటీ, నాకు పని ఉన్నది, పోయేస్తా.
నువ్వు రోజు నా కలలోకి వస్తున్నావు తెలుసా?
వచ్చేం చేస్తున్నావు?